ముద్రగడ పద్మనాభం గారి కుమారుడు ముద్రగడ గిరిబాబు ప్రచార పర్వం మొదలుపెట్టారు వైఎస్ఆర్సీపీ నుంచి. ఒక రకంగా ఆయన ఇప్పుడు రీజనల్ కోఆర్డినేటర్గా వైఎస్ఆర్సీపీ ఆయన నియమించిన నేపథ్యంలో పత్తిపాడు నియోజకవర్గం నుంచి ఆయన ఇప్పుడు రాజకీయ అరంగేట్రం అయితే చేశారు. ఒక రకంగా ముద్రగడ కుటుంబం నుంచి, ఎందుకంటే ముద్రగడ వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి చూసుకుంటే ముద్రగడ కుమారుడిగా మూడో తరం నేత ఇప్పుడు పిఠాపురంలో అడుగుపెట్టారు అనేది స్థానికులు చెబుతున్నమాట. మరి ఈయనకి ఎంతవరకు అవకాశం ఇస్తారు ఏంటి అనేది, పైగా పత్తిపాడు నియోజకవర్గంలో ముద్రగడ నెగ్గుకు రాగలరా ఈసారి అనేది కూడా చాలా కీలకమైన అంశం. ఎందుకంటే అక్కడ అక్కడ హేమాహేమి నాయకులు ఉన్నారు. అలాగే పత్తిపాడు కాన్స్టిట్యున్సీ ఈసారి అంటే నియోజకవర్గాల విభజన ప్రకారం వర్మకి గనక ప్రస్తుతం టీడీపీలో ఉన్న వర్మకి గనక ఈసారి సీటు దక్కకపోతే ఆయన్ని పత్తిపాడు షిఫ్ట్ చేసే ఆలోచన చేస్తున్నారు అని కూడా ఒక ప్రచారం అయితే జరుగుతోంది. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈయన ఇక్కడ బరిలోకి దిగడం అంటే, గిరిబాబు ఇప్పుడు బరిలోకి దిగడం అంటే రాజకీయంగా ఇప్పటి నుంచి ఆయన పునాదిని బలం చేసుకోవడం. అదే నేపథ్యంలో పత్తిపాడు నియోజకవర్గం అంటే ఒక రకంగా పత్తిపాడు నియోజకవర్గంలో అన్నవరం దేవస్థానం కూడా ఉంటుంది కాబట్టి ఆయన సెంటిమెంట్ ఎక్కువ ఆయనకి. ఈ అలాగే తూర్పు ఈశాన్యం సెంటిమెంట్ తోటే ఆయన రౌతులపూడి మండలం ములగపూడి నుంచి ఈ ప్రచార కార్యక్రమానికి శ్రీకారం చుట్టారట. అక్కడి నుంచే అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏం జరిగింది, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పబోతున్నారు, వివరించబోతున్నారు. కాకపోతే ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఇది ఏంటి అంటే వైఎస్ఆర్సీపీకి కూడా ఒక రకంగా మిగిలిన నాయకులు సైలెంట్గా ఉంటున్న నేపథ్యంలో చాలా నియోజకవర్గాల్లో ఇప్పుడు ముద్రగడ గారి కుమారుడు పార్టీ తరపున తన ప్రచారానికి అరంగేట్రం చేశాడు. ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళు ఆ నియోజకవర్గం నుంచి బరిలోకి దిగాలి అని అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళ ప్రాబల్యం చాటుకోవాలి, ప్రజలకు దగ్గర అవ్వాలి, ప్రజల్లో ఉండాలి, ప్రజల్లో మమేకం అవ్వాలి. ఆ కార్యక్రమం అయితే ఒక రకంగా తూర్పుగోదావరి జిల్లాలో ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి ముద్రగడ పద్మనాభం గారి కుమారుడు ముద్రగడ గిరిబాబు అయితే స్టార్ట్ చేశారు. ఇది పార్టీలో మరి ఎలాంటి మార్పులు తీసుకొస్తుంది, వైసీపీకి ఎలాంటి ప్రయోజనం తెచ్చిపెడుతుంది అనేది వేచి చూడాల్సిన అంశం.